కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు గురువు పన్నెండో స్థానంలో ఉంటున్నాడు మే వరకు మే తర్వాత జూన్ నుంచి రాశిలో తిరుగుతూ ఉంటాడు మరి ఈ పన్నెండవ స్థానంలోని రాశిలోని రెండు రకాల ఫలితాలు గురువిస్తాడు కాబట్టి మీరు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడైతే ఈ పన్నెండవ స్థానంలో ఉంటున్నాడో మే మాసం ఎండింగ్ వరకు కూడా ఇక్కడ మీకు ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటి గురువు అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్కి మంచిదే పన్నెండులో ఉంటాయి అంటే కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచిదే కానీ మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మీరు ఏదైనా ఏదైనా ఒక్కోసారి డెడ్ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కొన్నిసార్లు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల ఎటువంటి ఇవి తిరిగి రాకపోవడం ఇటువంటివి ఉంటాయి పర్టికులర్గా కాబట్టి అటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటువంటిది చూసుకోండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో పర్టికులర్గా ఈ పన్నెండవ స్థానంలో గురువు ఉన్నందుకు పర్టికులర్గా ఈ యొక్క అంశాల్లో పర్టికులర్గా జాగ్రత్త వహించాలి ఇక మరి రాశిలోకి వస్తాడు కదా రాశిలోకి ఈ లగ్నానికి గురువు మంచివాడే మరి మంచివాడే అయినప్పుడు ఈ రాశిలో గురు సంచారం జరిగేటప్పుడు మీకు కలిగేటువంటి ఫలితాలు ఏ రకంగా ఉంటాయి అంటే రాశిలో గురువు ఎప్పుడూ కూడా దేవతా ఆరాధన దేవతా సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఫలితాలు రావడం పనిండ్లో ఉన్నప్పుడు కూడా కొంతవరకు సేవా సంబంధించిన వాటిలోకి వెళ్ళడము అదేవిధంగా గురుబలం రాశికి పెరుగుతుంది కదా లగ్నానికి పెరుగుతుంది కాబట్టి గతంలో ఏర్పడినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ క్లియర్ అవ్వడము ఇటువంటివి ఖచ్చితంగా జరుగుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు రాశిలో గురు సంచారం జరిగేటప్పుడు కాకపోతే ఇక్కడ మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే కొంచెం ఇది ఏదైనప్పటికీ కూడా కొంత మీకు ఇది జీవిత భాగస్వామి వాళ్ళ వల్ల వచ్చేటువంటి కొంత ప్రజలు విదేశీ సంబంధించిన తర్వాత బ్యాంకింగ్ నుంచి వచ్చేటువంటి ప్రెజర్స్ కూడా ఇస్తాడు ఇక్కడ ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో శని భగవాను ఉన్నాడు కాబట్టి దీనికి మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము దక్షిణామూర్తి ఆరాధన మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక చేసినట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేదా వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూశాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటి అంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకోండి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్న అమ్మో ఆయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు చెడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు అంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాప ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని అంధవిశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్నీ చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పొట్టు పట్టుకొని ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం గనక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు పాప పాపవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి అయినటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా ద దనుర్మణ లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడం గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ ఈ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తాను అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్నీ ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపేయ మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయ అని నమహం చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ